హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మష్రూమ్ కాజు కర్రీ తయారు చేస్తున్నానండి. అండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కూర కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక చోట అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అవే మీకు వీడియోలో చూపిస్తున్నాను. మష్రూమ్స్ని మరీ సన్నగా తరుక్కోవద్దండి, ఎప్పటికైనా కొంచెం లావుగానే తరుక్కోండి. ఎందుకంటే అవి మగ్గంగానే సన్నగా పలచబడిపోతాయి. మష్రూమ్లో వాటర్ కంటెంట్ ఎక్కువ అండి. ఉడికించుకున్నప్పుడు వాటర్ వచ్చేస్తుంది. అవన్నీ వాటర్ అని ఎగిరిపోయాక మష్రూమ్స్ని ఎక్కువ ఓవర్ కుక్ చేసుకోవద్దు, నార్మల్గా చేసుకోండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో కూడా చూపిస్తాను ఎంత కుక్ చేసుకోవాలి అనేది. చూడండి, మరి ఓవర్ కుక్ చేయలేదు. నేను ఇవి తీసి పక్కకు పెట్టేసుకుంటాను. ఇవి మరి ఓవర్ కుక్ అయినా కానీ ఉప్పు కారం అనేది పెద్దగా పట్టదండి. ఇప్పుడు హాఫ్ బాయిల్డ్ అయితే ఉప్పు కారం అవన్నీ వేసినప్పుడు బాగా పడుతుంది. తర్వాత కడాయిలో నేను ఆయిల్ వేసేసుకొని కాజు ఉంటాయి కదండి, కాజుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి కొంచెము కలుపుకుంటుంటూ ఉండండి, ఎందుకంటే ఎక్కువ శాతం కడాయి వేడిగా ఉంటుంది కనుక కొంచెం త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కనుక కొంచెం త్వరగా కలుపుకుంటూ పక్కకు తీసి పెట్టేసుకోండి. వేపుకున్న బోడంబిని ఎంతమందికి ఇష్టము కూరలో మధ్యలో తినడం? అలా ఎవరన్నా తింటే నాకు కామెంట్ చేయండి. అదే కడాయిలోనే కొంచెం ఆయిల్ పోసేసుకొని తీసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసుకొని లావుగా తరుక్కున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక తరిగి పెట్టుకున్న, కొంచెం పెద్దగానే తరిగి పెట్టుకున్నాను, టమాటా పండ్లు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకోండి. నేను కొంచెం త్వరగా ఉడకనికి ఉప్పు వేస్తానండి. కూరలలో మెయిన్ ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం సరి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కర్రీలలో ఉప్పు కొంచెం తక్కువైనా పర్లేదు కానీ మరీ ఎక్కువయ్యేటట్టు వేసుకోవద్దండి. తర్వాత ఇవి లైట్గా కుక్ అయ్యాక మిక్సీ జార్లో తీసి పెట్టి పక్కకి పెట్టుకున్నాను. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోనే నేను ఆయిల్ పోసేసుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర వేసేసుకొని లైట్గా వేపుకున్నాను.
సన్నగా తరుక్కున్న ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు చూసుకోండి. గోల్డెన్ కలర్ వస్తుంది అనగా ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసేసుకోవాలి. ఆయిల్లోనే లైట్గా మగ్గాలి. I mean పచ్చితనం అనేది పోవాలి. పచ్చితనం పోయాక మనం ఆల్రెడీ మిక్సీ జార్లో తీసి పెట్టుకున్న కర్రీ ఉంది కదండి, అది మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కడాయిలో వేసేసుకొని కలుపుకొని మిక్సీ జార్ను కూడా వాటర్తో కడిగేసుకొని కొంచెం జారుడుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక
మామూలుగా ఈడి వరకు ఏ కర్రీస్ అయినా అండి, అంటే ఇప్పుడు హోటళ్ళలో తయారు చేస్తారు చూడండి, పన్నీర్ మసాలా అలా కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈ బ్యాటర్ వరకు మొత్తం ఒకటేనండి, సేమ్ యాజ్ it is. ఏం తీసి పెట్టాల్సిన పని లేదు, అంత ఇదొక బ్యాటర్ వరకు మొత్తం యాజ్ it is వచ్చేస్తాయి. తర్వాత మనం వాటర్ పోసుకునేటివి ఆ వాటర్ అనేటివి తగ్గి కూర దగ్గరకు వస్తుంది అనగా అప్పుడు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న మష్రూము కాజు రెండు కలిపి వేసేసేయాలి. వేసేసాక అందులోనే కొత్తిమీర వేసేసి ఇవి కొంచెం బాగా ఉడకనివ్వాలి. మనం ఉప్పు కారాలు అవన్నీ బాగా మష్రూమ్స్కి కాజుకి బాగా పడతాయి. లిడ్ పెట్టేసుకొని కొద్దిసేపు వదిలేయాలి. ఆ సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మీకు కూర ఉడికింది అనేది ఎలా అంటే, లిడ్ ఓపెన్ చేయగానే ఆ కర్రీలో నుంచి ఆయిల్ బయటికి తేలుతూ ఉంటే ఆ కర్రీ ఉడికినట్టు లెక్క అండి. ఎప్పటికైనా ఈ ట్రిప్ గుర్తుపెట్టుకోండి. హోటల్లో తయారు చేసే మష్రూమ్ కాజు కర్రీ రెడీ. దీన్ని రైస్లోకైనా తినొచ్చు, లేకుంటే చపాతీలోకైనా తినొచ్చు. చపాతీలోకే భలే ఉంటుంది. నేనైతే ప్రజెంట్ ఆఫ్టర్నూన్ చేశాను కనుక రైస్ చేసేసాను, రైస్లోకి తిన్నాను. కర్రీ మాత్రం సూపర్ ఉందండి. ఇవి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.